జాతీయ ఓటర్ దినోత్సవం పురస్కరించుకొని మహబూబ్నగర్ జిల్లా చిన్నచింతకుంట మండల కేంద్రంలో స్థానిక ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల ఆధ్వర్యంలో గురువారం జాతీయ వాటర్ దినోత్సవ వేడుకలను ఘనంగా గురువారం జాతీయ ఓటర్ దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. చిన్నచింతకుంట పట్టణంలో ఓటు హక్కు ప్రాముఖ్యత గురించి నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక బస్టాండ్ కూడలిలో తహసీల్దార్ సి కృష్ణయ్య విద్యార్థుల ప్రజలచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ఓటు హక్కును వినియోగించుకుంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకున్నట్లే అన్నారు. ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకుందాం, ఆదర్శవంతమైన ప్రజాస్వామ్య వ్యవస్థను తీర్చిదిద్దుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Srinivas Reddy, S I R Shekhar, health help department, పాఠశాల విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని మూలంగా ప్రతిజ్ఞ. భారత్ బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
ఓటు హక్కు వినియోగించుకోవాలనేటువంటి ఆలోచన కలగాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి విద్యార్థులు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మీ తల్లిదండ్రులకు అందరూ కూడా తెలియజెప్పి స్వచ్ఛమైనటువంటి, ఇంతకుముందు మన ఎంపీడీఓ సార్ చెప్పినట్టు స్వచ్ఛమైన నాయకులకు ఎవరైతే ఈ దేశానికి ఈ సమాజానికి ఉపయోగపడతారో వారికి మాత్రమే మన యొక్క ఓటు హక్కును వినియోగించాలని తెలియజెప్పాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
చిన్నచింత గ్రామంలో, చిన్నచింతకుంట మండలంలో జాతీయ ఓటర్ల దినోత్సవము జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు మరియు గ్రామంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు మరియు వివిధ పార్టీలకు సంబంధించిన వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా అధికారులు మరియు అనధికారులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ఓటును సద్వినియోగం చేసుకోవాలని మరియు ఇతర తెలివితో ప్రవర్తించి మరియు వారి యొక్క ఓటును దుర్వినియోగం చేసుకోకుండా మంచి వ్యక్తులను ఎన్నుకొనుటకు వారి యొక్క ఓటును సద్వినియోగం చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గారు మరియు ఎస్ఐ గారు మరియు ఇతరులు కూడా, పంచాయతీ కార్యదర్శులు మరియు మా కార్యాలయ సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.